ప్రయాగ్రాజ్లో కురుస్తున్న భారీ వర్షాలకు ప్రజలు అతలాకుతలమవుతున్నారు. ఈ క్రమంలోనే రోడ్లన్నీ నీట మునగడంతో ప్రజలు అవస్థలు పడుతున్నారు. దీంతో ఎమర్జెన్సీ సమయంలో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే ప్రయాగ్రాజ్లో కురుస్తున్న వర్షాల్లో ఓ సీన్ వావనేలా అనిపించింది. అనారోగ్యంతో ఉన్న చిన్నారిని ఎత్తుకొని తల్లిదండ్రులు నీటిలోనే నడుచుకుంటూ ఆసుపత్రికి వెళ్లారు. ఈ చిత్రం చూపరులను ఎంతగానో ఆకట్టుకుంది. మరోవైపు వారి దుస్థితిని చూసి ఏమైనా ప్రమాదం జరిగితే పరిస్థితి ఏంటి అని జాలిపడాల్సిన పరిస్థితి ఏర్పడింది. ప్రయాగ్రాజ్లో కురుస్తున్న భారీ వర్షాలకు ప్రజలు అతలాకుతలమవుతున్నారు. ఈ క్రమంలోనే రోడ్లన్నీ నీట మునగడంతో ప్రజలు అవస్థలు పడుతున్నారు. దీంతో ఎమర్జెన్సీ సమయంలో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే ప్రయాగ్రాజ్లో కురుస్తున్న వర్షాల్లో ఓ సీన్ వావనేలా అనిపించింది. అనారోగ్యంతో ఉన్న చిన్నారిని ఎత్తుకొని తల్లిదండ్రులు నీటిలోనే నడుచుకుంటూ ఆసుపత్రికి వెళ్లారు. ఈ చిత్రం చూపరులను ఎంతగానో ఆకట్టుకుంది. మరోవైపు వారి దుస్థితిని చూసి ఏమైనా ప్రమాదం జరిగితే పరిస్థితి ఏంటి అని జాలిపడాల్సిన పరిస్థితి ఏర్పడింది. ప్రయాగ్రాజ్లో కురుస్తున్న భారీ వర్షాలకు ప్రజలు అతలాకుతలమవుతున్నారు. ఈ క్రమంలోనే రోడ్లన్నీ నీట మునగడంతో ప్రజలు అవస్థలు పడుతున్నారు. దీంతో ఎమర్జెన్సీ సమయంలో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే ప్రయాగ్రాజ్లో కురుస్తున్న వర్షాల్లో ఓ సీన్ వావనేలా అనిపించింది. అనారోగ్యంతో ఉన్న చిన్నారిని ఎత్తుకుని తల్లిదండ్రులు నీటిలోనే నడుచుకుంటూ ఆసుపత్రికి వెళ్లారు. ఈ చిత్రం చూపరులను ఎంతగానో ఆకట్టుకుంది. మరోవైపు వారి దుస్థితిని చూసి ఏమైనా ప్రమాదం జరిగితే పరిస్థితి ఏంటి అని జాలిపడాల్సిన పరిస్థితి ఏర్పడింది.